Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మసాలా వడ ప్రిపరేషన్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిశనగబేడలు తీసుకోవాలి. వీటిని బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని ఒక టూ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని బాగా క్లీన్ చేసుకోవాలి త్రీ టైమ్స్. ఇలా క్లీన్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రోట్లో వేసుకోవాలి. ఏమేంటివంటే చెక్క మొగ్గ, జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి వేసుకొని బాగా దంచుకోవాలి. ఇలా దంచుకోవాలి. ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిశనగ బేడల్ని ఇదే రోట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా రుబ్బుకోవాలి. చూడండి, ఎంతైనా రోట్లో వేసుకొని రుబ్బుకొని చిన్నవి చాలా టేస్టీగా ఉంటాయి. మనం మిక్సీలో వేసుకున్నవి అంత టేస్టీ ఉండదు. చూడండి, బాగా మెదికింది, మెత్తగా అయిపోయింది. మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇలా బౌల్లోకి తీసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు మరీ పెద్దవిగా చేసుకోకూడదు, అలాగని మరీ చిన్నవిగా చేసుకోకూడదు. సాల్ట్ వేసుకోవాలి సరిపోయినంత. కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి, అప్పుడే అవి పెద్దవిగా వస్తాయి, కొంచెం టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకి చాలా మెత్తవిగా వస్తాయి, తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు మనము ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇలా చేసి పెట్టుకొని ఒక కాగితం ఉంటుంది కదా, దాని మీద ఇలా చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. వన్ బై వన్ వేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకోవాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతాయి. ఇప్పుడు తీసి పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయాయి. చూడండి ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగున్నాయో. ఇలా అన్నిటినీ ఇలా వేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, మన హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. చూడండి ఎంత క్రిప్సీ క్రిప్సీగా వచ్చాయో. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. వీటిలో పుదీనా చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching friends.